Journalist TV news కి స్వాగతం. ఖమ్మం జిల్లా కేంద్రంలో 100 కోట్ల భూ మాఫియాలో కీలకంగా ఉన్న వ్యక్తిని సదరు విచారణ అధికారులు ఎందుకు తప్పిస్తున్నారు? రికార్డు పూర్వకంగా సాక్షి సంతకం పెట్టి నకిలీ మనిషిని నిజమైన వారసురాలిగా నిర్ధారించిన సాక్షి ప్రథమ ముద్దాయి కదా. నకిలీ మనిషి, నకిలీ డాక్యుమెంట్లు, ఫోర్జరీ సంతకాల ముఠాలో సభ్యుడిని కేసుతో సంబంధమున్నా లేకుండా చేస్తున్న ఆ పోలీస్ బాస్ ఎవరు? ప్రతి నేరాన్ని భూతద్దంలో చూసే పోలీస్ శాఖ ఈ కేసులో అన్ని తానై నడిపించిన బత్తుల వాసుపై కేసు నమోదు చేయకపోవడం వెనుక ఉన్న తిరకాసులు ఏంటి? ఆనాడు అధికార బీఆర్ఎస్ పార్టీని అడ్డు పెట్టుకుని ఆడించిన ఆ వ్యక్తి ఇప్పుడు ప్రభుత్వం మారిన చక్రం తిప్పడం వెనక అసలు కథ ఏంటి? రాజకీయ చైతన్యవంతమైన ఖమ్మం జిల్లాలో నకిలీ మనుషులు, నకిలీ డాక్యుమెంట్లతో, ఫోర్జరీ సంతకాలతో కోట్లు కొల్లగొట్టే ముఠాను కాపాడుతున్న అదృశ్య శక్తి ఎవరు? నమ్మలేని నిజాలపై పొలిటికల్ అనలిస్ట్ మారెడ్డి నాగేందర్ రెడ్డి విశ్లేషణ.
రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత అత్యంత విలువైన రియల్ ఎస్టేట్ జరిగేది ఖమ్మం జిల్లాలోని చెప్పవచ్చు. ఎందుకంటే గత దశాబ్దాల నుంచి కూడా ఖమ్మం జిల్లాలో రియల్ ఎస్టేట్ వ్యాపారం 3 పూలు 6 కాయలుగా కొనసాగుతుంది. వాస్తవంగా ఖమ్మం జిల్లాలో రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎదగడానికి ప్రధానమైన కారణం ఎన్ఆర్ఐల సంబంధించిన కుటుంబాలు ఉండటం, వాళ్ళు భూములు కొనుగోలు చేయడం అనేది. దానివల్ల హైదరాబాద్ తర్వాత అత్యంత విలువైన భూముల విలువ ఖమ్మం జిల్లాలోనే ఉందని చెప్పవచ్చు. కానీ ఖమ్మం జిల్లాలో విలువలతో పాటు కొంతమంది వ్యక్తుల విలువలు లేని పనుల వల్ల కూడా రియల్ ఎస్టేట్ మాఫియా యథేచ్ఛగా కొనసాగుతుందని చెప్పవచ్చు. ఖమ్మం జిల్లాలో సుమారు 10 నుంచి 15% వరకు నకిలీ డాక్యుమెంట్లతోటి మామూలు సామాన్యుల్ని బుడ్డి కొట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికీ ఇంకా దొంగ రిజిస్ట్రేషన్లు యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. అటు సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో కావచ్చు, లేదా రియల్ మాఫియా కావచ్చు, కొంతమంది బ్రోకర్ కావచ్చు, కొంతమంది రాజకీయ నాయకులు, అధికార పార్టీలో ఉన్న నేతలు కూడా తమ ఆలోచనలు తగ్గట్టుగా ఎక్కడికక్కడి అంటకట్టి అడ్డదిడ్డంగా డబ్బులు సంపాదించేస్తున్నారు. ఈ విషయంలో మాత్రం కొంతమంది రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులు కూడా నిమిత్త మాత్రం కొనసాగుతున్నారనే ఒక ఆరోపణలు కూడా వినవస్తాయి. తాజాగా ఖమ్మం జిల్లా కేంద్రంలో 303 సర్వే నెంబర్లో జరిగిన అక్రమాలు అన్నీ ఇన్ని కావు. వాస్తవంగా 303 సర్వే నెంబర్లో ఎవరో గతంలో ఒక 3-4 దశాబ్దాల క్రితం ఉన్న యజమాని పేరు పహానీలో వస్తుందనే ఒక ఆలోచనతోటి నకిలీ పాస్ పుస్తకాలు తయారు చేసి దానికి అనుగుణంగానే కొన్ని నకిలీ డాక్యుమెంట్లు కూడా తయారు చేశారు. వాస్తవంగా హైదరాబాద్ తర్వాత ఖమ్మం జిల్లాలోనే ఈ నకిలీ దందా కూడా కొనసాగుతుంది. కొన్ని రిజిస్ట్రేషన్ అంశాలలో నకిలీ ఆధార్ కార్డులు పెట్టడం, మార్ఫింగ్ చేయడం, రకరకాల అంశాలు కొనసాగుతున్నాయి. రిజిస్ట్రేషన్ అవుతున్నాయి, అమ్మకాలు కొనుగోలు జరుగుతున్నాయి. తీరా ఎవరైనా వ్యక్తి ఆ స్థలం దగ్గరికి వెళ్ళిన తర్వాతనే ఆ వివాద అంశం బయటకు వస్తుంది. ఈ విషయంలో రెవెన్యూ అధికారులు ఏమో తమకేమి సంబంధం లేనట్టు వ్యవహరిస్తున్నారు, పోలీసు అధికారులు మీ సివిల్ మ్యాటర్ అంటూ పక్కకు తప్పిస్తున్నారు. కానీ 303 సర్వే నెంబర్లో నమ్మలేని నిజాలు పోలీసు అధికారులు ఎందుకు ఆ రకంగా వన్ సైడ్ చేస్తున్నారనే ఒక చర్చ కూడా కొనసాగుతుంది. వాస్తవంగా ఒక డాక్యుమెంటు సిద్ధమైన తర్వాత డాక్యుమెంట్ రైటర్ దగ్గర నుంచి సబ్ రిజిస్ట్రార్ వరకు పూర్తిగా దానికి సంబంధించిన బాధ్యత వహించాలి. దాంతోపాటుగా విక్రయించే వాళ్ళు ఎవరైతే కొనుగోలుదారులు కావచ్చు, అమ్మకందారులు కావచ్చు, ఈ ఇద్దరితో పాటు చాలా కీలకమైన కీ రోల్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విట్నెస్ అంటే నిర్ధారించే వాళ్ళు. అంటే నేను ప్రస్తుతం Journalist TV CEO ఉన్నా కాబట్టి నేను Journalist TV CEO Nagender రెడ్డినా కాదా అని నిర్ధారించేది చాలా కీలకమైన వ్యక్తులు. అంటే విట్నెస్ అంటే పలానా వ్యక్తి అవునా కాదా, పలానా వ్యక్తికి సంబంధించిన ఆస్తా కాదా అనేది నిర్ధారించడం అనేది సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ అంటే ల్యాండ్ అది రిజిస్ట్రేషన్ కార్యాలయంలో చాలా కీలకమైన పాత్ర. ఎందుకంటే ఆ నిర్ధారించే వ్యక్తి కనుక మోసంతో కూడిన వ్యవస్థ అయితే అసలు నిర్ధారించిన వ్యక్తి మీదనే A1గా కేసు నమోదు చేయాలి. కానీ 303 సర్వే నెంబర్లో జరిగిన తతంగంలో అసలు బదులు నకిలీ వ్యక్తులు వచ్చారు, వాళ్ళకు సంబంధించిన నకిలీ పత్రాలు సృష్టించారు, దాని దగ్గరగా డెత్ సర్టిఫికేట్ నకిలీ సృష్టించారు, దాంతోపాటు లీగల్ సర్టిఫికేట్ నకిలీ సృష్టించారు. వీటన్నిటిని నిర్ధారిస్తూ ఒక ఇద్దరు వ్యక్తులు ఈమె పలానా వ్యక్తి వారసురాలే, ఆమెది ఈ భూమి అని నిర్ధారించేందుకు విట్నెస్ సంతకాలు పెట్టారు. కానీ ఆ విట్నెస్ సంతకాలలో కేవలం ఒక విట్నెస్ మీదనే కేసు నమోదు చేసిన పోలీసులు మరో విట్నెస్ని మాత్రం వదిలేశారు. ఎందుకంటే అతను గతంలో మీడియాలో పనిచేసిన వ్యక్తి కావడం, దాంతోపాటు కొంతమంది పోలీసులకు అంటకాగిన వ్యక్తి కావడంతో తూతూ మంత్రంగా ఏదో ఒక స్టేట్మెంట్ రికార్డ్ చేసుకొని ఆయనకేమీ సంబంధం లేదంటూ వీళ్ళే ఒక సర్టిఫికేట్ చేశారని చెప్పవచ్చు. ఎందుకంటే సర్టిఫికేట్ ఇవ్వాల్సింది న్యాయస్థానం, కేసు బుక్ చేయాల్సింది పోలీసులు. కానీ ఖమ్మం 2 టౌన్ పోలీసులు ఎందుకో ఆ వ్యక్తి మీద కొంత సాఫ్ట్గా ప్రదర్శిస్తున్నారు. అతనే బత్తుల వాసు. భద్రాచలంలో పుట్టి భద్రాచలంలో పెరిగి ఖమ్మంలో యథేచ్ఛగా రియల్ ఎస్టేట్ దందాలు చేశారు. దానికి తార్కాణమే 303 సర్వే నెంబర్లో జరిగిన భూమాఫియా. 303 సర్వే నెంబర్లో ఎప్పుడో దశాబ్దాల క్రితం చనిపోయిన యజమాని పేరుతోటి కొంతమంది దొంగ యజమానులు సృష్టించడం, దాంతోపాటుగా రెవెన్యూలో ల్యాండ్ సర్వే రికార్డులో పనిచేసిన వ్యక్తుల ప్రోత్సాహం, రెవెన్యూ అధికారుల బెదిరింపులతోటి రకరకాల పోలీసు, రెవెన్యూ వివిధ శాఖల హస్తాలతోటి ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్లు తయారు చేశారు, అక్రమ రిజిస్ట్రేషన్ చేశారు 2021లో. ఆ సమయంలోనే ఒక కేసు నమోదైంది. ఆ తర్వాత మళ్ళీ 2024లో మరో కేసు నమోదైంది ఆ విషయంలో. కానీ ఈ రెండు విషయాలలో అమాయకమైన ఏదో 5,000 10,000కు ఆశపడ్డ వ్యక్తులు బినామీలుగా వచ్చి సంతకాలు చేశారు, ఫోటోలు దిగారు, వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ వాళ్ళని అరెస్ట్ చేసిన పోలీసులు ఈ బత్తుల వాసు అనే వ్యక్తి మాత్రం అసలు ఆయన మీద కేసు కూడా నమోదు చేయకపోవడం అనేది ఇప్పుడు జిల్లాలో ఒక చర్చకు దారితీసింది. ఎందుకంటే విట్నెస్ అనేది చాలా కీ రోల్ అని మనం ఇంతకుముందు అనుకున్నాము. ఆ కీ రోల్లో బత్తుల వాసు ఉన్నాడు. గతంలో TV9లో పనిచేశాడు, ఆ తర్వాత TV5లో పనిచేశాడు. కొన్ని కారణాల వల్ల ఆ సంస్థలు అతన్ని పక్కకు పెట్టడంతో ప్రస్తుతానికి గాల్లో దీపం లేక హైదరాబాద్లో మరో రియల్ మాఫియాకు ప్రయత్నం చేస్తున్నట్టు కూడా అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే పోలీసులు ఎందుకు ఒక డాక్యుమెంట్ విషయంలో కొంతమంది విషయంలో కఠినంగా, మరికొంతమంది విషయంలో ఉదాసీనంగా ఎందుకు వ్యవహరిస్తున్నారనే చర్చ కూడా కొనసాగుతుంది. ఎందుకంటే డాక్యుమెంట్లో కొనుగోలు అమ్మకం ఇద్దరితో పాటు ఏదైతే విట్నెస్ పెట్టిన ఇద్దరు నలుగురు, ఈ నలుగురితో పాటు మరో ముగ్గురు నలుగురు వ్యక్తులు దీని వెనక ఉండి ఈ తతంగం అంతా చేశారనేది పోలీసుల విచారణలో తేలింది. కానీ ఒక్క రెండో విట్నెస్ వ్యక్తియే చాలా నిజాయితీపరుడు, మంచివాడని చెప్తున్నారు. వాస్తవంగా ఏదైనా ఘటన జరిగినప్పుడు, అంటే చట్టానికి విరుద్ధంగా జరిగిన అంశంలో కనుక ఏదైనా తెలిసినా సంబంధిత శాఖకు అంటే పోలీస్ శాఖకు సమాచారం ఇవ్వకపోయినా నేరమే అవుతుంది. లేదా ఒక దొంగ సొత్తు ఇంట్లో దాచిపెట్టుకున్నా నేరమే అవుతుంది. లేదా ఒక దొంగను సెక్యూరిటీ పర్పస్లో 2 రోజులు ఇంట్లో ఉంచుకున్నా కూడా పోలీసులు కేసులు నమోదు చేస్తారు. అంటే పోలీసులు ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కేసులు నమోదు చేసి వాళ్ళని బొక్కలో వేస్తున్న సమయంలో ఎందుకు ఈ విట్నెస్ బత్తుల వాసుని వదిలిపెట్టారు అనేది చర్చ కొనసాగుతుంది. అంటే ఈ బత్తుల వాసు గతంలో చాలా వరకు ఒక షాడో హోమ్ మినిస్టర్గా ఖమ్మం జిల్లాలో చలామణి అయ్యాడు. గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక కీలక నేత అనుచరుడిగా ఎవరిని బదిలీ చేయాలన్నా, ఎక్కడికి ఎక్కడ పోస్టింగ్ ఇప్పాలన్నా, ఏదైతే మండల పోలీస్ స్టేషన్ నుంచి మొదలుకొని జిల్లా స్థాయి ఆఫీసర్ వరకు అంతా తన చేతుల్లోనే కొనసాగుతుంది. తాను చెప్తే సదరు మంత్రి అమలు చేస్తాడని చెప్పి విచ్చలవిడిగా డబ్బులు వసూలు చేశారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆ ఆరోపణలకి ఆధారాలు లేకపోయినా కానీ ఒక షాడో హోమ్ మినిస్టర్గా మాత్రం ఖమ్మం జిల్లాలో ప్రస్తుతం పనిచేస్తున్న పోలీసు అధికారులు తెలుసు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో పోలీస్ ఆఫీసర్గా పనిచేసిన అధికారులు కూడా ఆయన వ్యవహార శైలి, ఆయన వితండవాదాలు, ఆయన వస్తువుల పర్వాలు, రకరకాల వ్యాపార అంశాలన్నీ కూడా తెలుసు. కానీ ఎందుకో ఈ డాక్యుమెంట్ నకిలీ డాక్యుమెంట్ అని తేలిన తర్వాత, నకిలీ వ్యక్తులను తేలిన తర్వాత ఎందుకు పోలీస్ శాఖ బత్తుల వాసుని వదిలేసింది? ఎవరు ఈ బత్తుల వాసుని కాపాడుతున్నారు? ఎందుకు ఈ బత్తుల వాసు మీద అంత ఆపేక్ష? అంటే ఆర్థిక లావాదేవీలు ఏమన్నా కొంతమంది అధికారులకి ఈయన మధ్య కొనసాగుతున్నాయా, లేదా కొంతమంది అధికారులకి ఏమైనా బినామీగా కొనసాగుతున్నాడా? ఎందుకు ఈ రకంగా ఉపేక్షిస్తున్నారు? వాస్తవంగా మొన్న గతంలో 4 రోజుల క్రితం ఏదైతే Journalist TV చెప్పినట్టుగా ఒక దొంగతనానికి పోయినప్పుడు నలుగురు వ్యక్తులు పోతే నలుగురి మీద కూడా కేసు నమోదు చేయాలి. దొంగతనం చేసిన వస్తువులు ఎవరు దాచిపెట్టినా వాళ్ళని కూడా కేసులో ఇన్వాల్వ్ చేస్తారు. ఎవరైతే కొనుగోలు చేస్తారో వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తారు, లేదా రవాణాకు సహకరించిన వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తారు. అంటే పోలీసులు ఆ చైన్ రాకెట్ మొత్తం పట్టుకున్నప్పుడు దొంగతనానికి స్కెచ్ చేసిన దగ్గర నుంచి దొంగ సొత్తు అమ్మేంత వరకు కూడా చిట్ట చివరి అంకం వరకు కూడా ప్రతి ఒక్కళ్ళను కూడా కేసులో ఇన్వాల్వ్ చేసి అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తారు. అది సర్వసాధారణం. కానీ ఇంత దొంగ ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంటు, ఫ్యాబ్రికేటెడ్ పర్సన్స్, ప్రభుత్వం సంబంధించిన ఎంఆర్ ఏదైతే తహసీల్దార్, ఖమ్మం తహసీల్దార్ సర్టిఫై చేసినట్టుగా ఒక ఫ్యాబ్రికేటెడ్ సర్టిఫికేటు, దాంతోపాటుగా death certificate fabricated, legal certificate fabricated, డాక్యుమెంట్లు ఫ్యాబ్రికేటెడ్, అమ్మిన వాళ్ళు ఫ్యాబ్రికేటెడ్. ఇన్ని నకిలీ డాక్యుమెంటు, నకిలీ వ్యక్తులను సృష్టించిన రింగ్ మాస్టర్ని ఎందుకు వదిలేశారు? భద్రాచలంలో ఉన్న ఒక నాయకుడిని ఖమ్మం తీసుకొచ్చి ఖమ్మంలో ఉన్న ఒక ఉద్యోగిని జాయింట్ చేసి వాళ్ళిద్దరి మధ్య ఆర్థిక లావాదేవీల్ని ఎక్కువ పెంపొందించేందుకు లేదా పూర్తిగా మీడియేటర్గా వ్యవహరించి దాంట్లో కూడా తన వాటా ఎంత అని చెప్పి లెక్కలేసుకొని పక్కాగా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో దొరికిన విట్నెస్ బత్తుల వాసుని ఎందుకు వదిలారు అనేది ఇప్పుడు $1,00,000 ప్రశ్న. చిన్న స్థాయి హోంగార్డ్ నుంచి జిల్లా స్థాయి అధికారి వరకు కూడా ప్రతి ఒక్కరికి ఈ ఏదైతే నకిలీ డాక్యుమెంట్లు, నకిలీ వ్యక్తులు విషయం బయటికి పొక్కిందో, కేసులు నమోదైనాయో, ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా తొలుస్తున్న ప్రశ్న, ఎందుకు బత్తుల వాసుని వదిలేశారు, ఏంటి కారణం అంటే బీఆర్ఎస్ పార్టీ నేతల ఆదేశాలతో ఏమైనా ఇంకా పోలీస్ శాఖ పనిచేస్తుందా, లేకపోతే బత్తుల వాసుకి కొంతమంది పోలీసు అధికారులకు ఏమైనా ఆర్థిక లావాదేవీలు ఉన్నాయా, లేదా ఈ భూమాఫియాలో వాళ్ళకంటూ ఏమైనా వాటా ఇచ్చారా, ఇవన్నీ బయటకు వస్తాయని చెప్పేసి విట్నెస్గా ఉన్న బత్తుల వాసుని ఈ కేసు నుంచి పక్కకు తప్పించే ప్రయత్నం చేస్తున్నారా? వీటన్నిటికీ ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత పోలీస్ శాఖపై ఉంది. ఇప్పటికైనా పోలీస్ శాఖ ఏదైనా ఒక ఫిర్యాదు వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా ఎఫ్ఐఆర్ చేసి ఆ తర్వాత ఛార్జ్షీట్ అప్పుడు పేరు తీసామని చెప్పి ఏదో రకరకాలుగా కారణాలు చెప్తుంటాయి. కానీ ఆన్ రికార్డు ఉన్న బత్తుల వాసుని, విట్నెస్గా ఉన్న బత్తుల వాసుని ఎందుకు పోలీసు వాళ్ళు వదిలేస్తున్నారు అంటే చాలా అనుమానాలు ఉన్నాయి. ఇంతకుముందు నేను అన్నట్టుగానే ఆర్థిక లావాదేవీల వాటాలు ఉన్నాయా, లేదా భూమాఫియాలో వాళ్ళ కన్సర్న్లో జరిగాయా, లేదా బీఆర్ఎస్ పార్టీలో గతంలో కీలకంగా ఉన్న నేతల ఆదేశాలతోటి ఇంకా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇంకా పనిచేస్తున్నారా అని ఈ అనుమానాలన్నీ పటాపంచలు చేయాలంటే పోలీస్ శాఖ ఏదైతే ఖమ్మం జిల్లా సంబంధించిన బాస్ ఉన్నారో ఆ బాసు ఈ కేసు విషయంలో స్పష్టంగా విచారణ జరిపించి నిష్పక్షపాతంగా నిజాయితీగా ఏదైతే ఖమ్మం పోలీస్ కమిషనర్గా బాధ్యత స్వీకరించిన సునీల్ దత్ బాధ్యత స్వీకరించిన తర్వాత మీడియాతో చిట్చాట్ చేస్తూ తాను ఎవరికి లొంగను, కేవలం చట్టపరిధిలో పనిచేస్తాము, ఎవరికి కొమ్ముగాయం, రాజకీయాలకు అతీతంగా, ఫైర్వీలకు అతీతంగా తాము ప్రజల కోసం, ప్రజల భద్రత కోసం పనిచేస్తాం, ప్రజలకు అవసరమైన అన్ని అంశాలను కూడా పరిగణలో తీసుకుంటాం, ఏదైతే భూమాఫియా కావచ్చు, ఇతరత్ర అంశాలన్నీ కూడా వీటన్నిటి కూడా ఉక్కుపాదం మోపుతూ ఉంటూ స్పష్టం చేసిన నేపథ్యంలో Journalist TV ప్రత్యేకంగా పోలీస్ కమిషనర్ సునీల్ దత్కు విజ్ఞప్తి చేస్తుంది. ఎందుకు ఈ ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్లో బత్తుల వాసుని వదిలేశారు, ఎందుకు దీని వెనుకున్న అంతర్యం ఏమిటి, దీని వెనుకున్న లాలూచి లావాదేవీలు ఏమైనా ఉన్నాయా అని తేలాలంటే నిష్పక్షపాతంగా విచారణ జరిపించాలి. సంబంధిత వ్యక్తులు ఎవరైనా ఈవెందో మాలాంటి జర్నలిస్టుల ముసుగులో కొంతమంది వ్యక్తులు చేస్తున్న అరాచకాల అక్రమాలను కూడా వెలుగులో తీసుకురావాల్సిన బాధ్యత మా మీద ఎంత ఉందో మీ మీద అంతే ఉంది. కానీ ఇటువంటి కొంతమంది ఫ్యాబ్రికేటెడ్ మీడియా పర్సన్స్ ఏదైతే మీడియా పేరుతోటి ఫ్యాబ్రికేటెడ్ వ్యవస్థని సృష్టించి సామాన్యుల ఆస్తుల్ని కొల్లగొడుతున్నారో అటువంటి వాళ్ళ విషయంలో పోలీస్ శాఖ చాలా నిక్కచ్చిగా వ్యవహరించాలి. ఒక నిజాయితీ గల అధికారులని ఒక పక్కన, నిజాయితీ గల మీడియాను కూడా మరో పక్కన ప్రజలకు అవసరమైన వ్యక్తులుగా తీర్చిదిద్దాలని చెప్పి Journalist TV మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఈ విషయంలో అవసరమైతే న్యాయ పోరాటానికి సిద్ధపడతాం తప్ప ఇటువంటి ఫ్యాబ్రికేటెడ్ పర్సన్స్ ప్రభుత్వ ఆస్తులో లేదా ప్రైవేటు వ్యక్తుల ఆస్తులను కొల్లగొట్టే ఇటువంటి మాఫియాని ఉక్కుపాదంతో మోపాల్సిన బాధ్యత పోలీస్ శాఖ మీద ఉంది. కాబట్టి ఇప్పటికైనా జరిగిన తప్పిదాన్ని ఒక్కసారి మన్నం చేసుకొని అసలు ఎక్కడ మిస్టేక్ జరిగింది, ఒకవేళ క్షేత్రస్థాయిలో ఏమైనా మిస్టేక్ జరిగిందా, ఓవర్లుక్లోనా లేకపోతే ఇతరత్ర ఒత్తిళ్ల వల్ల ఆ పేరు తప్పించారనే విషయంలో కూడా పూర్తి స్థాయిలో పోలీస్ కమిషనర్ ఈ విషయంలో దృష్టి కేంద్రీకరించి ఏదైతే రికార్డెడ్ రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉందో ఆ డాక్యుమెంట్లో ఏదైతే వ్యక్తులు ఉన్నారో అమ్మిన వాళ్ళు, కొన్నవాళ్ళు లేదా దీని వెనుకున్న వ్యక్తులు, విట్నెస్ సంబంధించిన వ్యక్తులు, వీళ్ళందరి మీద ఎట్టి పరిస్థితులను చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో మరికొన్ని డాక్యుమెంట్ల విషయంలో కూడా ఇటువంటి దందాలు చేయకుండా కఠినంగా వ్యవహరిస్తే తప్ప ఖమ్మం జిల్లాలో ఉన్న భూమాఫియాని అరికట్టడం సాధ్యం కాదు. కేవలం అధికారులు అనుకుంటారు, కొంతమంది రకరకాల వ్యక్తులు కానీ లేదా అధికార పార్టీ వాళ్ళు అనుకుంటారు, ఏ అధికార పార్టీ ఉన్నా కానీ వాస్తవంగా రూపాయి రూపాయి కూడా పెట్టి తమ పిల్లల భవిష్యత్తు కోసం, భవిష్యత్తులో పిల్లల పెళ్లిళ్ళకో లేకపోతే పిల్లల చదువుల కోసమో కొంత స్థిరాస్తి ఉంటుందని చెప్పి కొనుగోలు చేసి ఒక నమ్మకంతో కొనుగోలు చేసిన ఏదైతే స్థలం ఉందో ఆ స్థలం నకిలీదని తేలితే ఆ కుటుంబం భవిష్యత్తు రోడ్డున పడుతుంది. కొన్ని సందర్భాలలో మానసిక ఆవేదన గురై ఆత్మహత్యల పాల్పడతారు. అటువంటి ఘటనలు కూడా మనం చాలా చూసాం. కాబట్టి ఇప్పటికైనా జిల్లా స్థాయి అధికారులకు చేతులెత్తి నమస్కరిస్తున్నాం. వాస్తవంగా ఈ డాక్యుమెంట్ విషయంలో ఎవరు ఉన్నా, ఎంత పెద్ద స్థాయి ఉన్నా వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన బాధ్యత పోలీస్ శాఖ మీద ఉంది. కానీ ఎవరో ప్రోద్బలంతోటో, ఏదో ఫైర్వీతోటో, ఏదో మన అనే ఆలోచనతోటి ఇటువంటి వ్యక్తుల్ని కనుక ఉపేక్షిస్తే ఇవాళ మొక్కై వంగంది మానే వంగునన్న ఏదైతే అంశం ఉందో అదేవిధంగా ఇక్కడ చేసిన దందాలు, ఇక్కడ చేసిన ఫ్యాబ్రికేటెడ్ అంశాలు భవిష్యత్తులో ఇంకా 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 ఎంతమంది కొంపలు అరుస్తారో అనే విషయం కూడా ఒకసారి పోలీస్ అధికారులు దృష్టి కేంద్రీకరించి వాస్తవ అంశాల్ని వెలుగులో తీసుకొచ్చి అసలైన ఫ్యాబ్రికేటెడ్ పేపర్లు తయారు చేసి ఎవరైతే వ్యక్తులు మోసం చేశారో వాళ్ళందరినీ కూడా కటకటాల వెనక్కి నెట్టాలని Journalist TV మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.